भारतदेशं मन जन्मप्रदेशं भारतखण्डं अमृतपाण्डं भारतदेशं मन जन्मप्रदेशं भारतखण्डं अमृतपाण्डं निर्मलसुरगङ्गाजलसङ्गम रङ्गुलहरिविल्लु विलसिल्लिन निलयं निर्मलसुरगङ्गाजलसङ्गमक्षेत्रं रङ्गुलहरिविल्लुल विलसिल्ल निलयं भारतदेशं मन जन्मप्रदेशं भारत खण्डं उत्तरानोन्नतमै मगिरि शिखरं दक्षिणान नेलकोन्न हिन्दुसमुद्रम् उत्तरान उन्नतमयि पोरले शिखरं दक्षिणाननेलकोन्नदि हिन्दुसमुद्रं तुरुपुदिसपुङ्गिपोरले गङ्गासन्द्रं तु पुसपुङ्गिपोरले गङ्गासन्द्रम् पश्चिमानः सिन्धुसमुद्रं पश्चिमानान्तमयि पश्चिमानः भारतदेशं मन जन्मप्रदेशं भारतखण्डं मकामृतभाण्डं निर्मलसुरगङ्गाजलसङ्गमक्षेत्रं रङ्गुलहरिबिल्लुलु विलसिल्लिन निलयम् భారతదేశం మన జన్మ ప్రదేశం కండం ఒక అమృత భాండం ఒకే జాతి సంస్కృతి ఒకటున్న ప్రదేశం ఒకే జాతి సంస్కృతి ఒకటున్న ప్రదేశం రత్నగర్భ పేరుగన్న భారతదేశం రత్నగర్భ పేరు గన్న భారతదేశం ధీర పుణ్య చరితలున్న ఆలయ శిఖరం ధీర పుణ్య చరితలున్న ఆలయ శిఖరం సత్య ధర్మ శాంతులున్న ప్రేమ కుటీరం సత్య ధర్మ శాంతులున్న ప్రేమ కుటీరం భారతదేశం మన జన్మ ప్రదేశం భారత భారతఖండం ఒక అమృత పాండం నిర్మలసురగంగా జల క్షేత్రం రంగుల హరి విల్లు విలసిల్లిన నిలయం నిర్మలసురగంగా జల క్షేత్రం రంగుల హరి విల్లు విలసిల్లిన నిలయం భారతదేశం మన జన్మ ప్రదేశం భారత భారతఖండం ఒక అమృత పాండం కోకిలమ్మ పాడగలదు జాతీయ గీతం కొండ కోన వాగుపాడు సంస్కృతి గీతం కోకిలమ్మ పాడగలదు జాతీయ గీతం కొండ కోన వాగుపాడు సంస్కృతి గీతం గుండె గుండె కలుసుకుంటే భావం ండె కలుసుకుంటే భావం చేయి చేయి కలిపితేనే ప్రగతుల తీరం చేయి చేయి కలిపితేనే ప్రగతుల తీరం భారతదేశం మన జన్మ ప్రదేశం భారత ఖండం ఒక అమృత భాండం నిర్మల సురగంగా జల క్షేత్రం రంగుల హరివిల్లులు విలసిల్లిన నిలయం క్షేత్రం రంగుల హరివిల్లు విలసిల్లిన నిలయం భారతదేశం మన జన్మ ప్రదేశం భారత ఖండంృతాండం జై హింద్